Okay guys, welcome back to Ammu official zero nine. ఈరోజు మ్యాటర్ ఏంటంటే టీవీ మొత్తం పోయింది. ఆన్ చేస్తున్నాం, ఆన్ అయింది.
Where is remote?
ఇక ఇక్కడ ఆన్ అయింది, మొత్తం పోయింది. మొత్తం ఏం లేదు, బొమ్మ సౌండ్ వస్తుంది ఇప్పుడు అంతే. కాసేపు
Sound కూడా
ఆ సౌండ్ కూడా పోయింది ఇప్పుడు.
ఇందాక వచ్చింది.
బోనస్ ఎనిమిది వేలు అంత పడింది. అగో సౌండ్ వచ్చింది. ఓ వినపడుతుందా? సౌండ్ వినపడుతుందా?
కనబడతలేదు కానీ సౌండ్ వినపడుతుంది కానీ
వినపడుతుందా? సౌండ్ వినపడుతుందా? అది బోనస్, దీపావళి బోనస్ ఎనిమిది వేలు పడింది. ఎనిమిది వేలు పడిన బాబోయ్ ఎనిమిది వేలు పడిందా అన్నవాడు ఎక్కువే. జీతం ఎంతమంది వచ్చింది అనుకో, అయ్య బాబోయ్ ఎంత వచ్చేసిందే వీడికి అని ఏడిచేవాళ్ళు ఎక్కువే. అప్పుడు ఏడకండి రా, నేను చూసి బాధపడకండి రా బాబు. నా దగ్గర సంపాదించేది ఏం ఉండలేదు. నా కొడుక్కి ఇంకోటి ఈఎంఐలకి, నా బైక్ ఈఎంఐకి వీటికే పోతుంది. రూమ్ రెంట్కి, డోకరాకి చెప్పుకొని పోతే బోల్డు బాధలు ఉంటాయి. ఎందుకురా బాబు గెలక్కండ్రా మమ్మల్ని, మా జీవితం బతకలేంట్రా.
వీడికి
నరగోళ్ళు గో నరగోళ్ళు కోస అంటే చూస్తే నరగోళ్ళు కోస తగిలేస్తుంది మాకు.
కాదు, వీడికి వచ్చి ఒక్క రూపాయి డిబ్బీ లేదు.
ఒక్క రూపాయి నా కొడుక్కి పుట్టే పుట్టినప్పుడు వేసింది తప్ప ముప్పై ఐదు వేలు అంత వచ్చింది. బ్రేస్లెట్ కొన్నాను, చెప్పడం ముప్పై ఐదు వేలు వచ్చింది. బ్రేస్లెట్ కొనుక్కున్నాను, నా కొడుకు కొన్నాను. నా చైన్ చైన్ లేదు, బంగారు చౌబోకు లేదు. పెళ్ళై రెండు సంవత్సరాలు పెళ్ళై పెళ్ళై రెండు సంవత్సరాలు అయింది. నా పిల్లానికి మంగళసూత్రం కూడా కొనలేదు నేను. చెవులు చెవులు కూడా కొనలేదు నా పిల్లానికి. అది ఏమో అడగదు, ఎందుకంటే నా భార్య మంచిది కాబట్టి. నా కొడుకు కొన్నాను, నా భార్య కొనలేదు. నా భార్య కొందాం, ఈ బోనస్ డబ్బులు పడినాయి కదా, కొన్ని డబ్బులు వేసుకొని కొందాం అనుకున్నాను, అది కూడా లేదు. ఏంటంటే ఒకడు బాగుపడ్డాడునుకో అన్ని లాగడానికి పది మంది ఉంటారు, అది నాశనం అయిపోయడానికో అని లేపడానికి ఒక్కడు రాడు. ఇది మన ఇండియన్ సైకాలజీ. పీతలు కదా ఉంటుంది, రొయ్యలు కదా. ఓ పీత పైకి వెళ్ళిపోతుంది, లాగేస్తూ ఉంటుంది ఇంకో పీత. అదే మిర్చి సాయం చేసుకుంటూ ఉంటే అన్ని పీత అన్ని పీతలు పైకి వెళ్తాయా? ఇదే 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 ఇలాంటివి మానుకుంటేనే బాగుపడతాం మనం.
మన టీవీలో అందరూ
దయచేసి ఒకరిని చూసి ఏడకంటే ఆడు బాగుపడ్డాడు కదా, ఆడి దగ్గర ట్రిప్ తీసుకొని మనం కూడా ఎలా బాగుపడాలని నేర్చుకోవాలి ఎప్పుడైనా సరే. ఆడు ఏం వర్క్ చేస్తాడు, మన అది వర్క్ చేయాలని కాదు, ఆ టాలెంట్ ఆడిది, నీ టాలెంట్ నీది. కష్టం లేదన్ను, ఇవాళ కష్టపడి రేపు సుఖపడతాడు డైలాగులు అయితే నేనేం కొట్టను, కానీ కష్టానికి కొలమానం లేదు. నీ కష్టం నా కష్టం వాడి కష్టం ఎవడి కష్టం వేరు వేరు కాదు, అందరి కష్టాలు ఒకటే. కష్టపడదానికి వచ్చాం భూమి మీద, కష్టపడతాం, కష్టపడుతూనే ఉంటాం. నీ వల్ల కాకపోతే స్టే చేసుకొని బయట కూర్చో. ముసలుడు అయిపోయాక ముసలుడు అయిపోయాక కుదురుగా ఉండలేదనుకో పైకి తీసుకెళ్ళిపోతాడు యముడు. ఆడే ఆడి ఇంట్లో ఇడిగా ఉన్నాడు, ఈ ఇంట్లో ఇడిగా ఉన్నాడు, ఇవన్నీ నీకు ఎందుకురా?
ఎప్పుడు బాగుపడ్డామా బాగుపడ్డాడు అమ్మ చాలు, ఆడు బాగుపడ్డాడురా అదే వంద పదివేలు అనుకోవాలి తప్ప ఆ నాశనం అయిపోడరా అని కోరుకున్నావు అనుకో, నువ్వు నాశనం అయిపోతావు మెయిన్. అది నేను చెప్పేది ఏంటంటే నువ్వు నాశనం అయిపోకుండా అంటే ఎదుటోడు బాగుపడినా బాగుపడ్డాడురా బాబు అనుకోవాలి అంతే. అది అది మానుకోవాలి. ఇది పార్ట్ వన్, టీవీ పోయింది, కొత్త టీవీ వచ్చాక పార్ట్ టూ తీస్తాను. అప్పటి వరకు ఇది ఎడిటింగ్ చేసి పెడతాను పార్ట్ వన్ కింద. ఇది ఎన్ని నిమిషాలు వస్తుందో తెలియదు, అన్ని నిమిషాల వరకు చూడండి. సబ్స్క్రైబర్లు ఎంతమందిలో చూడండి. యూట్యూబ్ ద్వారా డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకోకండి, ఏదో పెద్ద స్టార్లు కూడా అనుకోకండి. ఏం బొచ్చు లేదు అక్కడ, జోబులు ఖాళీగా ఉన్నాయి. ఇగో మా బాబు నాలుగు జోబులు కుట్టించాడు, బొక్క ఏ జోబుని అనలేదు నాకు. పెద్ద అయితే యూట్యూబ్ నుంచి వచ్చేస్తుంది, సంపాదించేస్తున్నాను, మళ్ళీ నా దగ్గర వాడాలి ఎందుకురా బాబు అవన్నీ. కామ్గా అన్నీ మూసుకొని కూర్చోండి. యూట్యూబ్లో ఎంతమంది సబ్స్క్రైబర్లు రెండు వందల అరవై ఐదు మంది ఉన్నారు, ఇప్పుడు రెండు వందల డెబ్బై వచ్చారు. మినిమం వెయ్యి వెయ్యి కూడా లేరు, వన్ కే కూడా లేడు. నాలుగు వేలు నాలుగు వేలు వాచ్ అవర్స్ గంటలు పూర్తి అవ్వాలి, అది కూడా ఇంకా పూర్తి అవ్వలేదు, ఏమీ పూర్తి అవ్వలేదు. యూట్యూబ్ గురించి జనరల్ నాలెడ్జ్ కూడా లేకుండా మీ డబ్బులు వచ్చేస్తుందని ఎలా అడుగుతారు మీరు అసలు నాకు చెప్పండి. జీరో నాలెడ్జ్ మీకు డబ్బులు వచ్చేస్తుందని అడిగే ముందు యూట్యూబ్ గురించి పూర్తి తెలుసుకొని డబ్బులు ఎంత వస్తుందో తెలుసుకోండి. మాకు యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు డబ్బులు ఎంత వస్తుందని అడగండి. నన్ను five hundred subscriber లేడు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ లేదు.
Five hundred subscribers
షార్ట్ వీడియోకి one lakh one lakh views ఉండాలి, ఆ వన్ ల్యాక్ వ్యూస్ కూడా లేవు మాకు. ఏదో వచ్చేదే ten K twelve K views అంతే. వ్యూస్ అయ్యి మనీ కూడా కాదు, మళ్ళీ ట్వెల్వ్ కే అంటే మనీ అనుకో, మనీ కూడా కాదు, బొచ్చి ఏమీ లేదు అక్కడ. ఇదే ఇదే వీడియో ఇవాళ. ఇది ఏంటంటే నా గొంతులో వచ్చిన బాధ కాదు, నేను డైలీ చూస్తున్న బాధ ఇది. ఇదిగో ఎండిపోయి జుట్టు ఎండిపోయి మీలాంటి వాళ్ళు చూసి చూసి ఇగో రాలిపోతుంది కూడా అక్కడ. అది మీ తొక్కేసినా నేను మళ్ళీ ఎదుగుతాను. ఎదరైతే ఎదగడం ఆపను. చిన్నప్పటి నుంచి చూసిన కష్టాలు పెద్ద కొత్తగా కష్టాలు ఏమీ లేవు మనకి, చిన్నప్పటి నుంచి చూస్తున్నవే. నేను పడ్డ కష్టం నా కొడుకు పడకూడదు, అది మాత్రం అలా అలా కష్టపడతాను నేను. నీకైనా చెప్తాను, యూట్యూబ్లో చూస్తున్నావు నువ్వు నన్ను చూస్తున్నావు అనుకో, నీకేం చెప్తాను నేను. నువ్వు పడ్డ కష్టం ఎలా ఉండాలంటే నీ ఫ్యామిలీ సెట్ అయిపోవాలి, అలా కష్టపడాలి. నీ బాబు కష్టపడి, నువ్వు కష్టపడి, నీ కొడుకు కష్టపడి, వాళ్ళ కొడుకు కష్టపడితే ఇంక నీ ఎందుకు పుట్టావు, నీ జీవితం ఒక అర్థం కూడా ఉండదు. అది అది ఇవాళ వీడియో అయితే అది. దయచేసి నన్ను అయితే తిట్టుకోకండి, తప్పుగా మాట్లాడుతుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి తప్పుగా అర్థం చేసుకోకండి మెయిన్ అది.
తప్పుగా అర్థం చేసుకోకండి.
అంత మించి అయితే మాట్లాడండి. టీవీ ఇప్పుడైతే క్రోమాటోకి వెళ్ళాం, బజాజ్ ఫైనాన్స్ చేయించుకున్నాను. అసలు బజాజ్ ఫైనాన్స్ షోరూమ్కి వెళ్ళకూడదు అనుకున్నాను నేను. వెళ్ళాను, టీవీ బుక్ చేశాను. అది రేపు వస్తుంది, రేపు వచ్చాక పార్ట్ టూ కూడా తెస్తాను. అది ఎన్ని ఇంచెస్, ఎంత రేటు పడింది, మన బజాజ్ ఫైనాన్స్ ఎంత కట్టాం, ఎన్ని వాయిదాలు కట్టాం, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ క్లియర్గా రేపు వీడియోలో మాట్లాడుకుందాం పార్ట్ టూలో మనం. ఇది పార్ట్ వన్, ఓకేనా? ఏం తప్పుగా మాట్లాడంటే అర్థం చేసుకోండి. ఇది కోపం నుంచి ఆవేదన వచ్చేసిన మాట. మామూలుగా నేను యూట్యూబ్లో వీడియోలు ఎప్పుడు కనబడను, కనబడి ఇంతసేపు చెప్పానంటే నా బాధ ఎలాగుందో మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటారని బాగుతున్నాను, అర్థం చేసుకొని మళ్ళీ తిట్టుకున్నాను అనుకో, నీ నీ అనక నువ్వు ఒకటి చెప్తావు, నీ ముందు ఆడి నా వెనకాల వచ్చి నాకు చెప్తాడు. అలాంటి రకాల జనాలు.
నీ ముందు ఉన్నోడు నీ వెనకాల ఉంటాడు. అది అలాంటివి తెలుసుకొని మాట్లాడండి. అది నువ్వు ఏదో నన్ను పీకేద్దాం, నన్ను ఏదో చేసేద్దాం అంటే ఏం అవ్వదు అక్కడ. ఎవడికుంటే అలాంటి ఆడికి ఉంది అది. Okay bye, ఏమైనా తప్పుకోమాట, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, కామెంట్ కొట్టండి.
తప్పు చేసుకోకండి. హైప్ అండ్
మీకు ఏమైనా కొత్తగా ఐపో ఆప్షన్ ఉంటే కనుక ఐపో ఆప్షన్ పాయింట్లు పెంచండి కొంచెం, మాకు అదే అంతమించి ఏం లేదు.
అంటే కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట మా వీడియో.
కొంతమంది రీచ్ అవుతున్నారు, కొంతమంది రీచ్ అవ్వట్లేదు, దాని మూలంగా అంతే, అంతకుమించి ఏం లేదు. ఓకేనా, టాటా బాయ్ బాయ్.
ఇలా కొంచెం అటు ఇటు జరుగుతుంది ఏమనుకోకుండా మా సినిమా మనం చెప్పేస్తుంది.
అంతే.